ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అన్న నినాదంతో ప్రదర్శనను నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి నినాదాలు చేశారు. భారత రాజ్యాంగం ప్రమాదంలో పడుతుందని, మనుధర్మ రాజ్యాంగం అమలులో వస్తుందని జైభీం నాగేశ్వరరావు అన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలను తుంగలో తొక్కి ఆర్ఎస్ఎస్, బీజేపీ ప్రజల మధ్య విద్వేషాలను రగిలిస్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో లౌకికవాదులు, మేధావులు రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీటీఏ రాష్ట్ర అధ్యక్షులు Parre Venkatrao, professor Harsha Preetham, liberation Congress party Baddakoti, Jai Bhim Republican party Ramalingam తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల జై హో బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
జై భీమ్. నా పేరు జై భీమ్ నాగేశ్వరరావు. ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. గణతంత్ర దినోత్సవం అనేటువంటిది భారత ప్రజలందరికీ హక్కులు ఇచ్చినటువంటి రోజు. 1950 జనవరి 26న అది భారత రాజ్యాంగం మనకి అమల్లోకి వచ్చింది. ఈరోజు భారత రాజ్యాంగం అనేక ఒడిదుడుకులు పాలవుతూ ఉంది. ఈరోజు ఆర్ఎస్ఎస్, బీజేపీ మతతత్వ శక్తుల అధికారంలోకి వచ్చిన తర్వాత మానవ హక్కులే హరించబడుతున్నాయి.
ఆ రోజు 1942లో హిట్లర్ ఏ విధంగా అయితే పరిపాలన సాగించాడో, రాజ్యాంగాన్ని లోపరుచుకొని, సుప్రీంకోర్టుని లోపరుచుకొని, తనకు అనుకూలమైనటువంటి చట్టాలు చేసుకొని తీర్పులు తెచ్చుకున్నాడో, అదేవిధంగా ఈరోజు మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టుని అణగదొక్కేసి జడ్జీలను బెదిరించి జడ్జీల మీద తప్పుడు కేసులు పెడతామనేటువంటి ఒక భయాన్ని కల్పించి జడ్జిమెంట్లు తీసుకున్నాడు. ఉదాహరణకు వస్తే మనకి అయోధ్య తీర్పు అనేటువంటిది ఈ దేశ ప్రజలందరూ కూడా గమనించినటువంటి, మాట మాట్లాడలేకుండా పోయినటువంటి ఒక తీర్పు. ఎవడు తీర్పు రాశాడో కూడా తెలియదు, ఎందుకు రాశాడో తెలియదు. రాజ్యాంగాన్ని, సూత్రాల్ని, రాజ్యాంగాన్ని లేదా న్యాయ శిక్షాస్మృతిని అనేటువంటి వాటిని అమలు జరపకుండా చంద్రచూడ్ సిగ్గు లేకుండా నేను దేవుడు చెప్పినట్టు నా మనసు పూర్తిగానో మనసాకి చెప్పినట్టు జడ్జిమెంట్ ఇచ్చాను అనేటువంటి చెప్పుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి జడ్జీలు ఉన్నటువంటి వ్యవస్థ ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది. అదేవిధంగా రఫేల్ కేసులో వచ్చినటువంటి తీర్పు ఎవిడెన్స్ యాక్ట్ కూడా సంబంధం లేకుండా నేను ఎవిడెన్స్ని తీసుకోను అని ఓపెన్గా ఆ రోజు అరుణ్ మిశ్రా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి ఆయన చెప్పడం జరిగింది. నోట్ల రద్దు విషయంలో కూడా అదే తీర్పు వచ్చింది. ఎన్నికల బాండ్ విషయంలో కూడా జడ్జీలను బెదిరించి ఎన్నికల బాండ్ని అసలు అది తప్పని చెప్పారు తప్పితే తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవడం కానీ, ఆర్థిక మంత్రి చేసినటువంటి తప్పును కానీ ఎక్కడా ప్రశ్నించకుండా ఆ డబ్బుని రికవరీ చేయకుండా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా ఇలా మనం చెప్పుకున్నట్టయితే అనేకమైనటువంటి తీర్పులు సుప్రీంకోర్టు తొక్కివేసింది. న్యాయ వ్యవస్థ పనిచేయడం మానేసింది, న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేయడం మానేసింది. అటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. అందువలన భారత రాజ్యాంగానికి ఈరోజు ఒక సమస్య వచ్చేసింది, మానవ హక్కుల్ని హరించేటువంటి సమస్య వచ్చింది. రేపు ఒకే పద్ధతిలో ఎన్నికలు జరగాలి అనేటువంటి దానితో రాజ్యాంగాన్ని కూడా సవరించేదానికి వాళ్ళు పర్మిషన్ తీసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అదే కానీ జరిగినట్టయితే రాజ్యాంగాన్ని ఇంకా తూట్లు పొడిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగానికి ప్రమాదకరం ఏర్పడ్డది. కాబట్టి ప్రమాదం అందువలన ఈరోజు దేశ పౌరులు మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి. దేశ పౌరులందరూ కూడా ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. కనీస హక్కులు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం కానీ కాపాడుకున్నట్టయితే మరొకసారి బానిసత్వం భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు దుర్మార్గం ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం కాపాడుకోవాలి. అందువల్ల రాజ్యాంగాన్ని కాపాడుకుందామని ఈ సందర్భంగా కంకణం కట్టుకుందాం. జై భీమ్, జై భారత్.
నా పేరు పర్రే వెంకట్రావు. నేను Bahujan teachers association state associate అధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న పరిస్థితి. అయితే భారత రాజ్యాంగంలో కల్పించబడిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకిక రాజ్యంగా, సామ్యవాద రాజ్యంగా మనకి మనుషులందరూ సమానం అని చెప్పి అనేక హక్కులు కల్పించబడి, ఈరోజు మనకు కల్పించబడినటువంటి హక్కులు మత స్వేచ్ఛ కానీ, తర్వాత భావ ప్రకటన స్వేచ్ఛ కానీ ఈరోజు ప్రభుత్వాలు లేకుండా చేసే పరిస్థితి, అణగదొక్కే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు మొత్తం మతపరంగా దాడులు జరగటం కానీ, రాజ్యం మొత్తం మతపరమైన రాజ్యం చేయాలనే ప్రయత్నం కానీ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీల్లో సిలబస్ మార్చడం, ఈ భావాలను మొత్తాన్ని మార్చేసి అభూత కల్పనల్ని, జ్యోతిష్ శాస్త్రాలు లాంటి వాటిని శాస్త్రాలుగా తెచ్చి పిహెచ్డీల్లో కూడా వాటికి అనుమతించి యూనివర్సిటీల్లో విద్యను కూడా శాస్త్రీయత లేకుండా అశాస్త్రీయమైన సబ్జెక్టులు పెట్టడం, ఇదంతా కూడా ఈ దేశాన్ని అంధకారంలోకి మళ్ళీ ఒకసారి తీసుకెళ్లటం, అంధయుగంలోకి నెట్టడం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా పాఠశాల విద్యను కూడా జాతీయ విద్యా విధానం పేరుతోటి ఒక గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టబడి కుల వృత్తులు అనేవి మళ్ళీ తీసుకురావాలని 6వ తరగతి నుంచే కూడా మీరు ఏ వృత్తులైతే మీకు ఇష్టమో ఆ వృత్తి చేసుకోండి, వొకేషనల్ పేరుతోటి 6వ తరగతి నుంచే కుల వృత్తులు ప్రోత్సహించాలి అని చెప్పే ఒక కుల ధర్మాన్ని మళ్ళీ తీసుకురావాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని మనందరం కూడా తిప్పికొట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాము. మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రజాస్వామ్యంలో ఈ సంఘాలన్నీ కూడా పౌర హక్కుల కోసం, ఈ దేశ పౌరుల కోసం, పేదల కోసం పోరాడే సంఘాలన్నీ ఐక్యమై ఈ ప్రభుత్వ విధానాలను తిప్పికొట్టాలని చెప్పి ఏకీకృత భారతీయ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి భారతీయుడు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి, ఈ మతతత్వ శక్తుల్ని పారద్రోలాలని చెప్పి, ఈ బహుజనవాదం ఏదైతే ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో, ఒక మనిషికి ఒకే విలువ ఉండాలి, పుట్టుకతో సంబంధం లేకుండా ప్రతిభాధారంగానే మనిషికి విలువ ఉండాలి, one man one vote, one vote one value అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పాడో అది రాజ్యాంగంలో ఏదైతే కల్పించబడిందో హక్కుల్ని పరిరక్షించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, అదే మన అంతిమ లక్ష్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ కార్యనిర్వాహకులందరూ కూడా మరోసారి జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.